రోజు కార్తీక మాసం వనభోజనాల్లో భాగంగా మణికొండ కమ్మ సంఘం సోదరులు, ముఖ్యంగా మా సోదరుడు శ్రీనివాస్, వాసిరెడ్డి నరేష్, వారి మిత్ర బృందం ఏర్పాటు చేసినటువంటి కార్తీక వనభోజన కార్యక్రమాలకు విచ్చేసిన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పెద్దలు, అందరి ఆప్తులు, KGF founder chairman Jatti Kusuma Kumar గారికి, తెలంగాణ కమ్మ సేవా సంఘాల సమాఖ్య అధ్యక్షులు శ్రీ బొడ్డు రవి గారికి, తమ్ముడు భాను గారు, మురళి గారు, డాక్టర్స్, ఇంకా అనేక మంది ఇక్కడ మా స్టేజ్ పైన ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుడు సోదరుడు కడుపు నిండా భోజనం పెట్టాడు. చక్కటి పనసకాయ బ్రహ్మాండంగా ఉందన్న నీ భోజనం అయితే మాత్రం అద్భుతంగా ఉంది. కమ్మవాడి భోజనం ఏంటి అనేది తిన్నాక రుచి తెలిసింది, చాలా సంతోషంగా అనిపించింది. భోజనం గురించి ఎందుకు చెప్పారంటే, ఇవాళ మనం కలిసేదే భోజనం గురించి, నలుగురు కలుస్తారు మన వాళ్ళు అనే దాని గురించి. ఇకపోతే మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయం ఎంత గొప్పదంటే, ఇవన్నీ కూడా మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి సాంప్రదాయం. మన హిందువులు, మన హిందూ సంస్కృతి ఎట్లాంటిదంటే, చెట్టును పూజిస్తాం, గాలిని పూజిస్తాం, అగ్నిని పూజిస్తాం, రాయిని పూజిస్తాం, చెట్టును పూజిస్తాం, వృక్షాన్ని పూజిస్తాం, జంతువును పూజిస్తాం, పక్షులను పూజిస్తాం. ఇలా అన్నిటినీ పూజించగలిగే గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి సాంప్రదాయం హిందూ సాంప్రదాయం అయితే కదా, అవునా? ఏమండి, వృక్షాన్ని పూజిస్తాం, రామచిలక అంటాం, గద్దని ఈగలుగా అదేది మన గరుత్మంతుడు అంటాం, కుక్కను పూజిస్తాం గౌరీదేవిగా కాదా, పామును పూజిస్తాం నాగపాము. సో ఇలా అన్నిటినీ ప్రేమించగలిగే గొప్ప మనసు ఉన్న సంస్కృతి సాంప్రదాయం హిందువులదైతే, సమాజంలో ఉన్న అందరినీ కలుపుకుని చేయూతనందించి తాను అభివృద్ధి చెందుతూ తన పక్కనున్న అందరినీ అభివృద్ధి చేయగలిగే దమ్ము, ధైర్యం, శక్తి, స్తోమత ఉన్న కులము కమ్మ కులం. ఇది వాస్తవం.
మన పూర్వీకులు అంటే మరి పూర్వ వృత్తాంతానికి పోను, కానీ ఎన్నో ఏళ్ల క్రితం దేశానికి సైన్యాధ్యక్షులుగా మొదలడి, అంటే దేశాన్ని కాపాడుకునే శక్తియుక్తులు కలిగినటువంటి ఒక చైతన్యవంతులుగా మొదలుకొని ప్రతి వాడికి అన్నం పెట్టే ఒక ఆదర్శవంతమైన రైతుగా తన ప్రస్థానాన్ని మొదలెట్టి నేటి IT రంగం, ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగం వరకు కూడా ప్రతి రంగంలో మనం లేని రంగం లేదు, మనం ఎంచుకోని రంగం లేదు, మనం విజయం సాధించలేని రంగం లేదు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, ఐటీలో సత్య నాదెళ్ల కాదా? ఒక 2 గంటలు ఆ కంపెనీ ఆగిపోతే ప్రపంచం అల్లల్లాడిపోయింది. అటువంటి కంపెనీకి CEO కమ్మవాడు, అవునా కదా? వాస్తవం. ఇకపోతే మనందరికీ తెలిసిన ఈ మధ్య పెద్ద వ్యక్తులు మన నందమూరి తారక రామారావు గారు, వారికి వారే సాటి. ఏ రంగం ఎంచుకున్నా, ఏ పాత్ర ఎంచుకున్నా, ఏ యొక్క ఒక డైలాగ్ వదిలినా, ఒక కృష్ణుడు, ఒక రాముడు, ఒక రావణాసురుడు, ఏ అవతారం ఎత్తినా కూడా వారికి వారే సాటి తప్పితే ఇప్పటి వరకు కూడా మరి ఎవరు ఆయన్ని అధిగమించలేనటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. మన కులం కాదా? మన మనిషి కాదా? మన ఆరాధ్య దైవం కాదా అని చెప్పి మీ అందరిని అడుగుతా ఉన్నా నేను. ఇంకొక విషయం చెప్తా. ఈ మధ్య కమ్మవాడి దెబ్బ ఎలా ఉంటుందా అని చెప్పి మొన్న చూపించాం ఆంధ్రాలో, మొన్న జరిగిన ఎలక్షన్లో మీ అందరికీ తెలుసు. ఇక మీకు అంతకుమించి ఏం కావాలంటున్నా నేను. వాడు తలుసుకుంటే, ఆ జాతి తలుసుకుంటే సినిమా కానీ ఏమీ లేదని చెప్పి మొన్నే 164 సీట్లతో ప్రూవ్ చేశాం, out of 175. This is Kamma. అంటే ఏ ఒక్క రంగం గురించి నేను మాట్లాడుతున్నా, అది సినిమా రంగం తీసుకోండి, వ్యాపార రంగం తీసుకోండి, ఇండస్ట్రీస్ తీసుకోండి, విద్య, వైద్యం, ఇగో డాక్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద డాక్టర్లు ఇక్కడ. విద్య, వైద్యం, ఇలా ఎన్నిట్లో మన జర్నలిజం రామోజీరావు గారు లెజెండ్ కాదా? అటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా మనకు తెలిసి?
ఏ కులంలో అయినా కనపడ్డారా అని అడుగుతున్నా. అంటే నేను వేరే కులం వాళ్ళని ద్వేషించడం కాదు, నేను రాజకీయ నాయకుడు, నాకు అందరూ కావాలి, అన్ని కులాలు సమానత్వంగా చూసే మనస్తత్వం నాది. అయినా మన గురించి మనం మాట్లాడుకునేప్పుడు మనం చెప్పకపోతే ఎవరు చెప్తారు? మన పిల్లలకి ఎలా తెలుస్తుంది? వారికి ఎలా తెలియాలి? రామారావు గారి గురించి ఎలా తెలియాలి? ఈ హైదరాబాద్ ఇంత మహానగరంగా అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు గురించి వాళ్ళకి ఎవరు చెప్తారు మనం చెప్పకపోతే అని అడుగుతున్నా. చెప్పాలి, ఇది నా ధర్మం. వాళ్ళకి ఎలా తెలుసు పసిబిడ్డలు ఎవరి చంద్రబాబు నాయుడు, ఎవరి ఎన్టీ రామారావు అంటే? రేపు మీ ఇంటికి వెళ్ళా కూడా సాయంత్రం అమ్మ ఆ అంకుల్ ఎవరో మాట్లాడాడు రామారావు గారు అంటే ఆయన ఎవరమ్మా అని అడిగితే మీరందరూ కూడా పిల్లలకు చెప్పాలమ్మా పాఠాల రూపంలో. ఎస్, మన గురించి మనమే మాట్లాడుకుందాం, సంతోషిద్దాం, ఇది వాస్తవం. మరొక విషయం చెప్తా, మా అన్న ఇక్కడే ఉన్నారు. అన్న నీ ఫ్లైట్ టైం అవుతుంది, 2 నిమిషాలు. అన్న కేజీఎఫ్ స్థాపించి ఒక బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టాడు. నభూతో నా భవిష్యత్ అంటారు చూసారా, ఆ రకంగా కమ్మ కులాన్ని మొత్తాన్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చి మంచి బ్రహ్మాండంగా హైటెక్ సిటీలో ఆ కార్యక్రమం చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముగ్ధుడైపోయి మన అందరికీ అభిమానుడు, కులం ఏదన్నా కానీ మనందరికీ ఆత్మబంధువు రేవంత్ రెడ్డి ఒక గొప్ప మాట మాట్లాడాడు. కమ్మ కులం, కమ్మవారు అమ్మ లాంటి వారట. ఇది నేను మాట్లాడిన మాట కాదు, సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మన కుల సంఘంలో మాట్లాడిన మాట. పైన అమ్మవారు, కింద కమ్మవారు, ఇది వాస్తవం. ఆ మాట ఆయన ఎందుకన్నాడంటే, తల్లి బిడ్డడు ఇంటికి వచ్చేటప్పటికి వాడి ఆకలి చూస్తుందట. అరే బిడ్డడు వెళ్ళి తిరిగి వచ్చాడు, పొలం వెళ్ళి వచ్చాడు, లేకపోతే ఇంకా పని మీద బిజినెస్కి వెళ్ళి వచ్చాడు, లేకపోతే ఉద్యోగానికి, కడుపు చూస్తుందట. వచ్చి వాడికి ఏది ఇష్టమో చేసి పెట్టి రెడీగా పెట్టి వాడి పక్కన కూర్చుని వాడికి కడుపార తిండి పెట్టే తల్లి ఇది అమ్మ అయితే, ఈ కమ్మవారు సమాజానికి అమ్మ లాంటి వారు, సమాజ శ్రేయస్సు కోరేవారు కమ్మవారు. వాస్తవం. సమాజంలో ప్రతి వాడికి కూడా చేయూతనిచ్చి తను అభివృద్ధి చెందుతూ తనతో పాటు ఉన్న నలుగురిని కూడా చేయి అందించి పైకి తీసుకెళ్ళగలిగే కమ్మ కులం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇది వాస్తవం. అటువంటి కులంలో పుట్టిన మనం ఎస్ అదృష్టవంతులం, నో డౌట్.
కాబట్టి కులంలో పుట్టాలని కోరుకుందాం, జాతి కలిసిమెలిసి ముందుకు సాగాలని కోరుకుందాం. రాబోయే రోజుల్లో నేను మన కుల సంఘం వాళ్ళకి ఒక సూచన చేయదలుచుకున్నా ఈ స్టేజ్ ద్వారా. ఇంకా జనాలు కుర్చీలు నిండా ఉంటే ఇంకా బాగా మాట్లాడి ఉండేవాడినేమో. నా సూచన ఒకటే, కుల సంఘాలు వనభోజనాలకు పరిమితం కావద్దండి, లేదా పండగలకో పబ్బాలకో పరిమితం కావద్దండి. మనలో ఎంత గొప్పవారు ఉన్నారో అంత పేదలు కూడా ఉన్నారు. వారికి చేయూతనివ్వడానికి అనునిత్యం మన సంఘాల ముందుకు రావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. సమాజంలో ఇవాళ ఎంతో మంది మేధావులు, కోటాను కోట్లు సంపాదన చేసిన వాళ్ళు ఎవరన్నా వస్తే వారి వల్ల ఆయన సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ కరోనా మహమ్మారి ప్రపంచాన్ని వణికిస్తే అమ్మ దానికి ఇంజక్షన్ తయారు చేసింది కమ్మవాడు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇది కమ్మవాడు కాదా? ఎల్లా కృష్ణ గారు ఎవరు? ప్రపంచం మొత్తానికి టీకా అందించిన ఘనత మనది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అటువంటి ఎంతో మంది వారిని ఎందుకు తీసుకున్నానంటే అటువంటి ఎంతో మంది వాళ్ళు సమాజంలో సేవ చేయడానికి కానీ సహాయ సహకారాలు అందించడానికి కానీ వారందరూ ఉన్నారు. కానీ వారిని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాల్సిన బాధ్యత మన సంఘాలని చెప్పి నేను తెలియజేస్తామని ఈ సందర్భంగా. మా అన్న రవి, బొడ్డు రవి గారు అన్న ఒక నిమిషం నుంచి మా రవి గారు ఈ మధ్య తెలంగాణ కమ్మ సంఘాల సమాఖ్య అధ్యక్షుడిగా వారు ఎన్నిక కాబడ్డారు. వారు ఉన్నారని ఈ విషయం చెప్తున్నా అన్న, మీరు కూడా ఎక్కడైనా సంఘాల్లో మీటింగులు జరిగినప్పుడు తప్పకుండా సంఘాలు దీనికే పరిమితం కావద్దు, ప్రజలు మన వాళ్ళకి చేయూతనివ్వటంలో ముందుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఇంకా ఫైనల్ గా మా అన్న గట్టి కుసుమ కుమార్ గారి, మరి అన్న మీ దీంతో ఒక్క విషయం చెప్పదలుచుకున్నా. ఈ మధ్యనే నేను మొన్న జరిగిన ఎలక్షన్స్ లో కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ నుంచి